ఈ kashmir లో ఇప్పుడు మోదీజీ ప్రభు మోదీజీ ఏదైతే ఉండి మీ ఇళ్లలోకి దూరి కూడా మిమ్మల్ని నాశనం చేస్తామని చెప్పి డైలాగు మాట్లాడారు. అదేవిధంగా ఇంగ్లీష్లో ప్రపంచ దేశాలకు అర్థమయ్యే రీతిలో కూడా ఒక మేము పాకిస్తాన్ను వదిలిపెట్టము అనే మాట మాట్లాడడం జరిగింది. అంటే ఇదంతా మోదీజీ ఏ రకమైన ఉద్దేశాలతో, లేకపోతే kashmir ను పీఓకేని ఇట్లా స్వాధీనం చేసుకోవడమా, లేకపోతే పాకిస్తాన్ పైకి డైరెక్ట్గా యుద్ధానికి వెళ్ళే ఆలోచనలో ఉందా కేంద్ర ప్రభుత్వం ఇట్లా?
అంటే హండ్రెడ్ పర్సెంట్ మోడీజీ గారు బీహార్లో మొన్న జరిగినటువంటి ఒక పంచాయతీలకు సంబంధించినటువంటి ఒక సమావేశం అది. కొందరు ఏదన్నా ఎలక్షన్ సమావేశం అనుకుంటారు, కాదది. ప్రభుత్వం అక్కడ ఒక పంచాయతీల మీద ఒక సభ ఏర్పాటు చేసింది. ఆ సభకు వారు వెళ్ళడం జరిగింది. వారు ఆ ఒక్క అంశం మాత్రమే ఇంగ్లీష్లో మాట్లాడారు, మనం గమనించాలి.
అదే అదే
అంటే ఇది ప్రపంచ దేశాలకు మెసేజ్, తీవ్రవాదానికి మెసేజ్. జస్ట్ ఇంగ్లీష్లో మాట్లాడి క్లోజ్ చేసారు అక్కడ వాళ్ళు.
అదే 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 అంతరార్థం బాగా ఉన్నది.
మనం దాన్ని క్షుణ్ణంగా చూడాలి. హండ్రెడ్ పర్సెంట్ ఆ వారు ఆ మాట మాట్లాడారంటే ఇలా ప్రపంచం మెచ్చినటువంటి నేత, మన భారతదేశానికి ఒక అంత మహోన్నత నేత ఆ మాట అన్నాడు అంటే హండ్రెడ్ పర్సెంట్ పాకిస్తాన్ మీద మనం అటాక్ని చూడబోతాం. ఈ సమయాల్ని పీఓకేని మనం కంపల్సరీ మనం స్వాధీనం చేసుకోవాలి. పాకిస్తాన్ నుండి బలోచిస్తాన్ను వేరు చేయాలి, అదొక స్వతంత్ర దేశంగా ప్రకటించాలి. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ కూడా మనకు సపోర్ట్గానే ఉంది, బలోచిస్తాన్లో కూడా మనకు సపోర్ట్గానే ఉంది.
అవును,
ఈ ఇంకొక తెగ ఉంది అక్కడ ఈ పాకిస్తాన్లో, వా వాళ్ళు కూడా మనకు సపోర్ట్గానే ఉన్నారు.
ఖైబర్ పఖ్తూన్వా
ప్లస్ ఇవన్నీ అనుకూలమైనటువంటి వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ మనం పీవీకను ఒకటి చేసుకోవాలి, అటు దేశాన్ని పెట్టి కొట్టాలి. ఇవన్నీ చేస్తే అసలు పాకిస్తాన్ నామరూపాలు లేవు. ఇక మనం కొట్టనవసరం లేదు.
అవసరం లేదు.
ఒకటి నదీ జలాలు బంద్ చేసినాం, ఇంకో రెండు మూడు చిన్న చిన్న ఒప్పందాలు ఉన్నాయి, అవన్నీ బంద్ చేసుకుంటూ పోతే రేపు భవిష్యత్తులో మనము పాకిస్తాన్ను ఏ కాకిం చేయొచ్చు, అడక్క తినేటట్టు చేయొచ్చు. ఇక అసలు పాకిస్తానే ఉండదు. మొన్న ఆల్రెడీ బాలి బలోచిస్తాన్లో ఒక అతను అంటున్నాడు, ఇంకేముంటుంది రా భయ్, మీరు పోయి భారతదేశంలో అడక తినాలే, అక్కడ మంచిగా సురక్షగా బతుకుతారు, మా దేశం మేము తీసుకుంటాం బలోచిస్తాన్ను, ఇంకా మీ దగ్గర ఏముంటుంది రా భయ్, పిఓకే వాళ్ళు తీసేసుకుంటారు అని వాళ్ళే మాట్లాడుతున్నారు మనకన్నా ముందే. అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ జరగాలి. అయితే ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు, కమ్యూనిస్టు వాళ్ళు భద్రత వైఫల్యం అంటారు.
అవును, ఇంటెలిజెన్స్ వైఫల్యం అని చెప్తా ఉన్నారు.
ఇందిరాగాంధీని షూట్ చేసినాడు, అది భద్రత వైఫల్యమేనా? ఒక రకంగా మీ ప్రధానమంత్రి ప్రభుత్వము, మరి ఇంట్లో మీరు ఎందుకు అడుగు అడుగున పోలీసు ఉంటుంది,
అడుగడుగున పోలీసు ఉంటే ఆమె సెక్యూరిటీ గార్డే బాడీ గార్డే.
ఆమె సెక్యూరిటీ గార్డ్ చంపినప్పుడు మీ భద్రత వైఫల్యమేనా నేను అడుగుతున్నాను. ఇది ఇంకొక కాడ, అది ఇంట్లో.
అలే అలా కాదు, వీళ్లకు గవర్నమెంట్ మీద దుమ్మెత్తిపోయాలి.
అంటే దీని ఉద్దేశం ఏంటిది అన్నట్టు?
యాక్చువల్లీ ఇలాంటివి జరిగినప్పుడు దేశానికి, దేశాన్ని పాలించే ప్రభుత్వానికి రాజకీయ పార్టీలన్నీ అండదండగా ఉండాలి. ఒక సామెత ఉంటుంది, నలుగురు అన్నదమ్ములు ఒక ఇంట్లో రూములు విభజించుకోనో తడకలు కట్టుకోనో వెనకటి కాలంలో జీవిస్తారు.
అవును
ఏదో చిన్న చిన్న భూముల గొడవలు బట్టి ఒకరికొకరికి పడది, కానీ రాత్రి దొంగోడు వస్తే నలుగురు నాలుగు గుత్తుకట్టలు పట్టుకొని పోతారు.
అవును అంతే.
అది ఒక స్ఫూర్తి. ఈ పిచ్చినా కొడుకులు ఈ రాజకీయం వాళ్లకు ఏం తెలుసని మాట్లాడు. ఈ టైంలో ఏ ఇది తప్పు, టెర్రరిజం అనేది తప్పు, అది హిందువా అని అడిగి చంపారు చూసినావా, అది ఇంకా హేమనీయం. మన భారతదేశంలో ఎనభై శాతం ఉన్నటువంటి హిందువులు, ఇది ఒక్క హిందూ దేశం.
అవును.
రేపు హిందూ దేశంగా మార్చాల్సిందే. బతికేవాడు హిందూ దేశం కిందనే బతకాలి, లేదంటే హాయిగా వెళ్ళిపోవచ్చు. అలా తయారు చేయాలి మోడీ గారు అని నేను మోడీ గారిని కోరుతున్నాను. ఇలాగే మన కులాల మధ్యలో నేను హిందూ సమాజాన్ని ఒకటే కోరుతున్నాను, దయచేసి కులాల చిచ్చుకు పోకండి. మీరు ప్రతి ఒక్కరూ గడపలోప కులం ఉంచుకోండి, బయటకు వచ్చి అంతా హిందువులమైన చూడండి, కొంత ఏకమైదాం. ఎందుకంటే మొన్న మహారాష్ట్ర ఎలక్షన్లో కూడా ఒకటి బటేంగేతో కటేంగే అనే పదాన్ని మనం ఒక్కటిగా ఉందాం, భారతదేశాన్ని మనది మనము సురక్షంగా కాపాడుకుందాం.
అవును.
అసలు ప్రభుత్వం మీరు చేస్తారా? చేయండి మీరు చేసేది. ఈ మాలాంటి సామాన్య ప్రజలను కూడా ఏడికి రమ్మంటారు, ఆడికి రావడానికి లక్షల మంది సిద్ధంగా ఉన్నారు మిలిటరీతో పాటు. ఇప్పుడు ఏదైనా సాయం చేయడానికి ధైర్యంగా భార్య పిల్లల్ని వదులుకొని, ఇల్లు భూములు వదులుకొని పోవడానికి కూడా సిద్ధపడుతున్నారు.
ఓకే.
ఇప్పుడు అంతమంది అంత ద్వేషంగా ఉన్నారు ఈ పాకిస్తాన్ మీద, టెర్రరిజం మీద. దీన్ని మరి మన భారత ప్రభుత్వం గుర్తించి ముందుకు వెళ్ళి ఇవన్నీ త్వరితగతిన పూర్తి చేసి భవిష్యత్తులో ఇలాంటిది మళ్ళీ జరగకుండా చూడాలనేదే మా యొక్క కోరిక.